Hi friends, welcome to Mydreamsworld. Sneha తనకి వచ్చిన మెసేజ్ చదివి కోపంగా పిడికిలి బిగించింది. అసలు వాడు నా ప్రతి కదలిక ఎలా అబ్జర్వ్ చేస్తున్నాడు అనుకుంటూ రూమ్ అంతా పరీక్షించింది. తనకి అనుమానంగా ఎక్కడా అనిపించలేదు. ఇంత కరెక్ట్గా చూసింది చూసినట్టు ఎలా చెప్తున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి జింకపిల్ల, ఇచ్చిన డోస్ సరిపోలేదా? నీకిది చాలని నేనే జాలి చూపించి వదిలేశాను. ఇంకోసారి నా జోలికి రావాలని ప్రయత్నిస్తే మాత్రం ప్రాణాలు తీసేస్తాను. ఇంకా నా ఆట అయిపోలేదు. ఎవరి కోసమైతే నాతో పెట్టుకున్నాడో వాళ్ళనే, అంటే నిన్ను నీ మొగుడిని దూరం చేసి వాడికి బ్రతికి ఉండగానే నరకం చూపిస్తాను. వచ్చిన మెసేజ్ చదివి పడుకున్న ప్రశాంత్ని చూసి ఫోన్ తీసుకుని బయటకు వెళ్ళింది. కోపంగా ఇవాళ వీడి అంతు తేలుస్తాను అంటూ మెసేజ్లు వచ్చిన నెంబర్కి ఫోన్ చేసింది. ఫోన్ని చూసి నవ్వుకుని లిఫ్ట్ చేసి, నాకు తెలుసు జింకపిల్ల నువ్వు ఫోన్ చేస్తావని. అసలు నీ ప్రాబ్లం ఏంటి? ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నావు? ఒప్పుకుంటాను, నేను నీకు వ్యతిరేకంగా సాక్ష్యాలు మీడియాకి ఇచ్చాను. దానివల్ల 2 రోజులు జైల్లో ఉన్నా బయటపడ్డావు. ఇంకా ఎందుకు నా మీద పగ నీకు? నువ్వు నన్ను మా అమ్మ నాన్నల్ని తమ్ముడిని దూరం చేసి అనాథని చేశావు. యాక్సిడెంట్ చేయించింది నువ్వే అని తెలుసుకుని నా భర్త నిన్ను చావు అంచుల వరకు తీసుకెళ్లి వదిలేశాడు. బ్రతికే ఉన్నావుగా, దానికి సంతోషించాల్సింది పోయి ఆయన మీదే పగ పెంచుకుంటావా? ఆయన కాబట్టి నిన్ను కనీసం ప్రాణాలతో వదిలేశాడు. నేనైతే నీ శవం కూడా ఎవరికి దొరకకుండా కాల్చి బూడిద చేసేదాన్ని. చాలా ఆవేశపడ్డావు జింకపిల్ల. నీ వల్ల సమాజంలో నా పేరు ప్రతిష్టలు పోయాయి, నా పదవి పోయింది. పోగొట్టిన నా పరువుని నువ్వు మళ్ళీ తిరిగి తీసుకురాగలవా? ఏం చేస్తే అవన్నీ తిరిగి వస్తాయి నాకు. జనాలకి మంచి చేస్తే తిరిగి వస్తాయి, ఇలా ప్రాణాలు తీస్తే కాదు. నీకు భయపడి నేను ఆయనకి దూరం అవ్వను. ఏం చేసుకుంటావో చేసుకో అంటూ ఫోన్ పెట్టేస్తూ మళ్ళీ ఆగి, నువ్వు ఆయన్ని వాడు వీడు అనడం నాకు నచ్చలేదు. ఇంకోసారి మా ఆయన్ని ఇలా రెస్పెక్ట్ లేకుండా పిలిస్తే అందరి ముందు నీ చంప పగలు కొట్టి పరువు నష్టం దావా కింద నీ మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. అప్పుడు ఉన్న పరువు కాస్త వీధిన పడుతుంది. నా గురించి తెలుసుగా? తెలిసే ఉంటుందిలే. ఆల్రెడీ ఒకసారి నా వల్ల జైల్లో 4 రోజులు చిప్పకూడు తిన్నావుగా, అయినా ఎలా మర్చిపోతావులే అని వెటకారంగా నవ్వి ఫోన్ పెట్టేసింది. ఫోన్ పెట్టేశాక వెనక్కి తిరిగిన స్నేహకి ప్రశాంత్ ఉన్న రూమ్లో నుండి మంకీ క్యాప్ పెట్టుకున్న వ్యక్తి బయటకు వెళ్తూ కనిపించాడు. అతన్ని చూసి షాక్ అయ్యి, హే ఎవరు నువ్వు అంటూ అతని వెనక 4 అడుగులు వేసి ఆగిపోయి ప్రశాంత్ అంటూ కంగారుగా వెనక్కి వచ్చి రూమ్ డోర్ తీసింది. ఆ సౌండ్కి మెలకు వచ్చిన ప్రశాంత్ కళ్ళు తెరిచాడు. తనని చూసి కూల్ అయ్యి ప్రశాంత్ దగ్గరికి వచ్చింది. ఏమైంది, టెన్షన్గా కనిపిస్తున్నావు, ఆ చెమటలేంటి అన్నాడు ప్రశాంత్. భయపడితే అంతే అంటూ లోపలికి వచ్చాడు చరణ్. భయమేంట్రా, అయినా తనెందుకు భయపడుతుంది? ఏమో, నీకు తెలియకుండా ఏమైనా దాస్తుందేమో. నిజాన్ని దాచినప్పుడే మనిషి ఎక్కువగా కంగారు పడతారు అన్నాడు చరణ్ స్నేహాన్ని చూస్తూ. అదేం లేదన్నయ్యా, నేనేం దాస్తాను, అయినా ఏముందని దాయడానికి అంది చెమటలు తుడుచుకుంటూ.
ఎందుకు స్నేహ ఇంకా దాస్తావు? వాడు ఇప్పుడు బాగానే ఉన్నాడు కదా అన్నాడు చరణ్. దేవుడా, అన్నయ్యకి తెలిసిపోయిందా? ప్రశాంత్కి తెలిస్తే అంటూ ప్రశాంత్ని చూసింది స్నేహ. అప్పటికే తన వైపు చూస్తున్నాడు ప్రశాంత్. అతన్ని చూసి తల అడ్డంగా ఊపింది, ఏమీ లేదు అన్నట్టు. చరణ్ అందుకుని, అదే స్నేహ, వాడికి ఇలా అయినందుకు నువ్వు చాలా బాధపడుతున్నావు కదా, ఇప్పుడు వాడికి బాగానే ఉంది కదా, ఇంకెందుకు ఫీల్ అవ్వడం, కూల్గా ఉండు అంటున్నా అన్నాడు చరణ్. ఒక్క క్షణం భయపెట్టావు కదరా అన్నాడు ప్రశాంత్. డౌటే లేదు, అన్నయ్యకి అనుమానం వచ్చింది అనుకుని సైలెంట్గా కూర్చుంది స్నేహ. నువ్వు నిజాన్ని ఎక్కువసేపు దాయలేవు స్నేహ, అలాగే అన్యాయాన్ని కూడా సహించలేవు. ఎన్ని రోజులు ఇలా ఉంటావో నేను చూస్తా అనుకుంటూ ఉంటాడు చరణ్. నాకు ఇక్కడ ఉండాలని లేదు. ఏరా ఫార్మాలిటీస్ అయిపోయాయా, ఇంటికి వెళ్ళిపోవచ్చా అన్నాడు ప్రశాంత్ ఆలోచనలో ఉన్న చరణ్ని చూస్తూ. హారా వెళ్దాం అంటూ ఉండగా డాక్టర్ వచ్చి ప్రశాంత్ని చూసి, నథింగ్ టు వరీ, కొంచెం స్ట్రెస్ ఇవ్వకుండా చూసుకోండి అని చెప్పి వాడాల్సిన మందులు రాసి స్నేహకిచ్చి, ఈ మెడిసిన్స్ ఒక 1 వీక్ వేసుకుంటే పూర్తిగా రికవర్ అవుతారు అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్. చరణ్ ప్రశాంత్ని పట్టుకుని నడిపిస్తూ ఉండగా స్నేహ మందుల చీటి పట్టుకుని ఫార్మసీకి వెళ్ళింది. కాసేపటికి మెడిసిన్స్ తీసుకుని ఇంటికి బయలుదేరారు. నన్నే అన్నేసి మాటలంటావా? ఇప్పుడిస్తా చూడు నీకు జలక్, నీ చేత్తో నువ్వే మీ ఆయన్ని చంపుకునేలా చేస్తా అని క్రూరంగా నవ్వుతున్నాడు పరంధామయ్య. ఇంటికి చేరిన ప్రశాంత్ని చూసి వరలక్ష్మి షాక్ అయ్యి అలాగే బొమ్మలా నించుని ఉంది. స్నేహ వెళ్ళి అమ్మమ్మ అంటూ వరలక్ష్మిని కదిపింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చి ప్రశాంత్ని చూసి, చిన్న ఏమైంది నాన్న, తలకి ఆ కట్టేంటి అంటూ ఏడుస్తూ ప్రశాంత్ని తడుముతూ ఉంటుంది. అబ్బా నానమ్మ, నాకేం కాలేదు, హాస్పిటల్లో అది, ఇక్కడ నువ్వా, ఆపండి మీ ఏడుపులు అంటూ విసుక్కున్నాడు ప్రశాంత్. అమ్మమ్మ ఏం కాలేదు, ఆయన బాగున్నారు, మిమ్మల్ని ఇలా చూస్తే ఆయన ఇంకా లో అయిపోతారు, ఊరుకోండి అంటూ ఓదారుస్తుంది స్నేహ. ఎలా జరిగింది అంది వరలక్ష్మి. నేను చెప్తానమ్మమ్మ, నువ్వు ఇలా రా కూర్చో అంటూ సోఫాలో కూర్చోపెట్టి, స్నేహ నువ్వు వాడిని తీసుకెళ్ళు అన్నాడు చరణ్. సరే అని తలూపి ప్రశాంత్ని పట్టుకుని తీసుకెళ్తుంది స్నేహ. అప్పటి వరకు స్నేహ భుజం మీద చెయ్యి వేసి సపోర్ట్తో నడిచిన వాడు వారి రూమ్ దగ్గరలోకి రాగానే భుజం మీద నుండి చెయ్యి తీసి స్నేహ నడుం మీద వేశాడు. నడుస్తున్నదల్లా ఆగి ఏంటిది అన్నట్టు చూసింది. నేనేం చేయలేదు, నా చెయ్యే వేసింది అన్నాడు ప్రశాంత్. స్నేహ ప్రశాంత్ చేతిని తీసేసి, మీ దెబ్బ నయం అయ్యే వరకు ఇలాంటి వేషాలు తగ్గించుకోండి అంటూ రూమ్కి వెళ్ళిపోయింది. ఓసే, ఇప్పటి వరకు బాగానే పట్టుకున్నావు కదా, ఇప్పుడు వదిలేసావేంటి అన్నాడు రూమ్లోకి వచ్చి తలుపేస్తూ. మీరు బాగానే ఉన్నారు కదా, ఇంకెందుకు అంది స్నేహ అటువైపు తిరిగి బెడ్ సరిచేస్తూ.
ఏమన్నా? ఏది ఇంకోసారి అను అన్నాడు స్నేహాన్ని చూస్తూ. ఈసారి స్నేహ ఏం మాట్లాడలేదు. మీరు రెస్ట్ తీసుకోండి, నేను మీకోసం ఏమైనా చేసుకుని తీసుకొస్తాను అంటూ అలాగే ముందుకెళ్ళి ర్యాక్స్లో బుక్స్ చదువుతోంది. అవన్నీ బాగానే ఉన్నాయి కదా, వాటినెందుకు మళ్ళీ చదువుతున్నావు? అసలు ఏం చేస్తున్నావు మిర్చి అన్నాడు అనుమానంగా చూస్తూ. అయినా స్నేహ ఏం మాట్లాడలేదు. తన దగ్గరికి వెళ్ళి తన భుజం మీద చెయ్యి వేసి మిర్చి అని పిలిచాడు. చేస్తున్న పని ఆపేసి సైలెంట్గా నుంచుని ఉంది. కానీ వెనక్కి తిరగలేదు. నా వైపు తిరుగు అన్నాడు ప్రశాంత్. స్నేహ తిరగలేదు. ఏమైంది నీకు అంటూ తనని వెనక్కి తిప్పాడు. స్నేహ కళ్ళు ఎర్రగా అయిపోయి తన కళ్ళ నిండా నీళ్లు ఉన్నాయి. తనని అలా చూసి షాక్ అయ్యి, హే పిచ్చి, ఎందుకు ఏడుస్తున్నావు అంటూ హగ్ చేసుకున్నాడు. వదిలేస్తే ఎక్కడ దూరం అయిపోతాడో అన్నట్టుగా గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తోంది స్నేహ. తనని కాసేపు అలాగే ఉండనిచ్చి తర్వాత వదిలి ఏడ్చి ఏడ్చి ఎక్కిళ్ళు పెడుతూ తల దించుకుని ఉన్న స్నేహాన్ని చూసి, ఏమైంది మిర్చి, నాకేమైనా అవుతుందని భయపడ్డావా లేదా ఇంకేమైనానా? మీకేం కాదు హిట్లర్, ఏం కాదు, నేనేం కానివ్వను. ఒకవేళ అలాంటి పరిస్థితే వస్తే మీ ముందు నేనుంటాను అంటూ ప్రశాంత్ని పట్టుకుని ఏడుస్తోంది. ఏడుస్తున్న స్నేహాన్ని చూసి బాగా భయపడినట్టుంది, ఇలా కాదు తనని డైవర్ట్ చేయాలి, కానీ ఎలా అనుకుంటూ ఏదో మెరిసిన వాడే బంగారం I love you అన్నాడు ప్రశాంత్. ఈ వాయిస్, ఈ డైలాగ్ ఇంతకుముందు ఎక్కడో విన్నానే అనుకుంటూ ప్రశాంత్ని వీడి అనుమానంగా చూస్తోంది. నవ్వుతూ, ఏంటి బంగారం, నేను నిన్ను ప్రేమిస్తుంటే నువ్వు ఇంకెవరినో ప్రేమిస్తున్నా అంటావు. సర్లే, నన్ను చూస్తే కళ్ళు మూసి నోరు తెరుస్తావు, ఒక్కసారి ఆలోచించుకో మరి అంటూ ఒక్కొక్క డైలాగ్ చెప్పుకుంటూ పోతున్నాడు. ఒక్కొక్కటిగా మెదడులో మెదిలి, అంటే ఆ రాంగ్ నెంబర్ గాడు మీరేనా అంది స్నేహ ప్రశాంత్ని ఆశ్చర్యంగా చూస్తూ. అవును మిర్చి, కానీ నాకిప్పుడు దెబ్బ తగిలింది కదా, కొంచెం ఆ విషయం దృష్టిలో పెట్టుకో బంగారం అన్నాడు కళ్ళు చిన్నవి చేసి. మీరు నన్ను ఇంత మోసం చేస్తారా? అంటే ఆ రోజు రెస్టారెంట్లో నా పక్కనే ఉండి నాకు మెసేజ్ చేశారా? నేనెలా కనుక్కోలేకపోయాను? నువ్వు పెద్ద తింగరదానివి కదా అందుకే అన్నాడు ప్రశాంత్ నవ్వుతూ. మిమ్మల్ని అంటూ ప్రశాంత్ భుజం మీద కొడుతూ ఉంటుంది. ఆగవే మిర్చి అని తన చేతులు పట్టుకున్నాడు. ఎంత ఏడిపించారు నన్ను అంది బొంగుమూతి పెట్టుకుని. అయ్యో బంగారం, నీతో అలా మాట్లాడటం నాకు స్ట్రెస్ రిలీఫ్ తెలుసా? ఎంత బిజీగా ఉన్నా నీ ఎక్స్ప్రెషన్స్, నీ మాటలు గుర్తొస్తే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించేది. సో మీకు నేను కామెడీ పీస్ని అయిపోయాను అన్నమాట. ఇందుకే నిన్ను తింగరి అంది. నువ్వు నా స్ట్రెస్ రిలీఫర్ అని చెప్తుంటే కామెడీ పీస్ అంటున్నావు. మనిషివి ఎదిగావు కానీ మెదడు మాత్రం ఎదగలేదే, ఇంకా చిన్నప్పటి దగ్గరే ఆగిపోయింది. అవునా? అయితే నేను చిన్నపిల్లని అంటున్నారా? అవునో కాదో నీకే తెలియట్లేదా? అది సరే కానీ నేను ఫ్రెష్ అవ్వాలి, నువ్వు కూడా సాయం రావచ్చుగా.
దేనికి? మీకు వీపు రుద్ది పెట్టడానికా? దానికి కాదు, నాకు దెబ్బ తగిలింది కదా, అక్కడి వరకు తీసుకెళ్ళు. ఇంకా నయం, స్నానం కూడా చేయించమనలేదు. మీకు దెబ్బ తగిలింది తలకే, కాళ్ళకి చేతులకి కాదు, వెళ్ళండి. రాక్ చేసి పోవే అంటూ ఫ్రెష్ అవటానికి వెళ్ళాడు. వెళ్తున్న తనని చూసి నవ్వి కిందకి వెళ్ళింది. మనవడికి అలా అయినందుకు వరలక్ష్మి ఏడుస్తూ కూర్చోంది. చరణ్ తనని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాడు. తన దగ్గరికి వెళ్ళి మోకాళ్ళపై కూర్చుని, అమ్మమ్మ మీరు పెద్దవారు, మంచి చెడు తెలిసినవారు, ఆయన ఇప్పుడు బాగున్నారు. మనం నవ్వుతూ ధైర్యంగా ఉంటే ఆయన కూడా హ్యాపీగా ఉంటారు. ఇలా ఏడుస్తూ ఉంటే ఆయన బాధపడతారు. అసలు నొప్పి కంటే ఇదే ఆయన్ని ఎక్కువ బాధిస్తుంది. చెప్పండి, ఆయన బాధపడటం మీకు ఇష్టమా? తన కన్నీళ్లు తుడుచుకుని లేదు అంటుంది నవ్వుతూ. ప్రశాంతంగా ఉండండి, మిమ్మల్ని చూస్తే ఆయనకి ఇంకా త్వరగా నయమైపోతుంది. నేను ఆయన కోసం జ్యూస్ చేసి తీసుకొస్తాను, మీరు వెళ్ళి కాసేపు హిట్లర్తో అనబోయి ఆయనతో మాట్లాడండి అని చెప్పి కిచెన్లోకి వెళ్ళింది స్నేహ. చూసావా అమ్మమ్మ, ఎంత చక్కగా మాట్లాడిందో నా చెల్లి. అన్నగా దానికి నీ తోడు ఎప్పుడూ ఉండాలిరా అంది చరణ్ని చూస్తూ. ఎప్పటికీ ఉంటుంది అమ్మమ్మ అన్నాడు చరణ్ నవ్వుతూ. ఆ క్షణం వరలక్ష్మి నోటి నుండి ఆ పదం ఎందుకు వచ్చిందో కానీ చరణ్ తాను ఇచ్చిన మాటని నిలబెట్టుకున్నాడు. వరలక్ష్మి పైకి వెళ్ళి మనవడితో కబుర్లు చెప్తూ జాగ్రత్తలు చెప్తూ ఉండగా జ్యూస్ గ్లాస్తో వచ్చింది స్నేహ. ప్రశాంత్కి జ్యూస్ ఇచ్చి వరలక్ష్మి చరణ్కి కాఫీ ఇచ్చింది. మరి నువ్వు అన్నాడు స్నేహాన్ని చూసి ప్రశాంత్. నాకు వద్దు, మీరు తాగండి. అదేంటి, నేను తాగిస్తా, సగం తాగు అన్నాడు ప్రశాంత్. అమ్మమ్మ అన్నయ్య ఉన్నారు అని కళ్ళతోనే సైగ చేసి, మీరు తాగండి, నేను కాఫీ తాగుతాను అంది పైకి. తాను తాగకుండా గ్లాస్ అలాగే పట్టుకుని వాళ్ళతో కబుర్లు చెప్తున్నాడు ప్రశాంత్. వాళ్ళిద్దరూ కాఫీ ముగించి, మనం వెళ్దామమ్మమ్మ, వాడు మనముంటే తాగేలా లేడు అన్నాడు చరణ్. చిన్నకి ఈ మధ్య అల్లరి ఎక్కువ అవుతోంది అని నవ్వుకుంటూ ఇద్దరూ వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళగానే, ఏంటి మీరు అసలు కొంచెం కూడా సిగ్గులేదా? ఎవరైనా అలా చేస్తారా? మీకు ఇచ్చినప్పుడు తాగేయొచ్చు కదా అని కాఫీ ట్రే తీసుకుని వెళ్తున్న స్నేహ చెయ్యి పట్టి ఆపాడు. వదలండి, వెళ్ళాలి. హలో మేడం, నేనేం నిన్నేదో చేయడానికి ఆపలేదు, నేను కూడా అందుకు అనలేదు, నాకు పని ఉంది. నువ్వు అసలు పొద్దున్నుంచి ఏమైనా తిన్నావా? చూడు ఎంత డల్గా కనిపిస్తున్నావు. ఈ జ్యూస్ ఇప్పుడు నాకు కాదు, నీకుదా అవసరం, తాగు అంటూ గ్లాస్ స్నేహ నోటి వరకు తెచ్చాడు. నాకు ఇప్పుడు తాగాలని లేదు హిట్లర్, మీరు తాగండి అంది ప్రశాంత్ చెయ్యి తోసేస్తూ. మిర్చి, నాకు కోపం వస్తోంది, ఇప్పుడు నువ్వు తాగుతున్నావా లేదా? వదిలేలా లేడు అనుకుని సరే అని కొంచెం తాగి, ఇప్పుడు హ్యాపీనా, నేను మీకోసం ఇంకో గ్లాస్ తీసుకొస్తాను అంటూ వెళ్తున్న స్నేహాని ఆపి, ఏం అవసరం లేదు అంటూ స్నేహ సగం తాగి వదిలిపెట్టిన జ్యూస్ తాగి గ్లాస్ స్నేహ చేతిలో పెట్టాడు. తనని చూసి నవ్వి, రెస్ట్ తీసుకోండి అని కిచెన్లోకి వెళ్ళి ప్రశాంత్ కోసం వంట చేసి భోజనం ప్లేట్ పట్టుకుని పైకి వెళ్ళిన స్నేహకి ప్రశాంత్ కనిపించలేదు.
బాల్కనీలో చూసింది, లేడు. తన మొబైల్ కూడా లేదు. వెంటనే ఫోన్ తీసుకుని కాల్ చేసింది, కానీ లిఫ్ట్ చేయలేదు. కింద ఏమైనా ఉన్నాడా అని కిందకి వెళ్ళి మొత్తం చూసి గార్డెన్లో చూసింది. ఎక్కడా ప్రశాంత్ కనిపించలేదు. స్నేహలో కంగారు పెరిగిపోతోంది. లోపలికి వెళ్ళి వరలక్ష్మిని అడిగితే, చూడలేదే, వాడెక్కడికి వెళ్తాడు, ఇక్కడే ఎక్కడో ఉండి ఉంటాడు, కంగారు పడకు, వాడేం చిన్న పిల్లాడు కాదు, ఎదిగిన ఆడపిల్ల అంతకన్నా కాదు, ఎందుకు అంత కంగారు పడుతున్నావు అంది వరలక్ష్మి. మీకేం చెప్పలేనమ్మమ్మా అనుకుని చరణ్కి ఫోన్ చేసింది. ఇప్పుడేగా ఇంటి నుండి వచ్చాను, మళ్ళీ చేస్తుంది ఏంటి అనుకుని లిఫ్ట్ చేసి, స్నేహ చెప్పరా అన్నాడు. అన్నయ్య, ఆయన నీతో ఉన్నారా అంది చిన్నగా. లేదురా. ఏ, వాడి ఇంట్లో లేడా? లేరు, ఇల్లంతా వెతికి చూశాను, ఎక్కడా కనిపించలేదు, ఫోన్ చేస్తే ఎత్తట్లేదు, నాకు భయంగా ఉంది అన్నయ్య. నువ్వేం కంగారు పడకు, నేను చేస్తాను వాడికి అంటూ చరణ్ స్నేహ కాల్ కట్ చేసి ప్రశాంత్కి ఫోన్ చేశాడు. తన ఫోన్ కూడా లిఫ్ట్ చేయకపోవడంతో ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్నాడు. ఈలోగా మళ్ళీ స్నేహ దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉండటంతో స్నేహ కంగారు పడుతుంది అని, హా స్నేహ, వాడు ఫోన్ లిఫ్ట్ చేశాడు, ఆఫీస్లో ఏదో అర్జెంట్ పని పడిందంట, వెళ్ళాడు, గంటలో వచ్చేస్తానన్నాడు, నువ్వు కంగారు పడకు అన్నాడు. చరణ్ చెప్పేది అబద్ధమని తెలుస్తోంది స్నేహకి. సరే అన్నయ్యా అని ఫోన్ పెట్టేసి, ఎక్కడికి వెళ్ళారు ప్రశాంత్ గారు అంటూ ఏడుస్తూ గుమ్మం దగ్గరే కూర్చుని ఉండిపోతుంది. ప్రశాంత్ ఎక్కడికి వెళ్ళాడో తెలియక స్నేహకి పిచ్చి పట్టేలా ఉంది. ప్రశాంత్ కారు కూడా లేకపోవడంతో గుమ్మం దగ్గరే కూర్చుని ప్రశాంత్ కోసం ఎదురు చూస్తూ ఉంది. తనని అలా చూసి వరలక్ష్మికి కూడా బాధగా అనిపించి వెళ్ళి స్నేహ భుజం మీద చెయ్యి వేసింది. ఎందుకే ఇంతలా కంగారు పడుతున్నావు? ఏదో పని మీద వెళ్ళి ఉంటాడు, వచ్చేస్తాడు. లేదమ్మమ్మ, పొద్దునే యాక్సిడెంట్ అయ్యింది, ఆయన రెస్ట్ తీసుకోకుండా ఇలా చెప్పా పెట్టకుండా బయటికి వెళ్ళడం నాకెందుకో మంచిగా అనిపించట్లేదు. ఆయన్ని చూసే వరకు నేను కుదురుగా ఉండలేను. ఆయన వచ్చే వరకు ఇక్కడే ఉంటాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అమ్మమ్మ. కాసేపు స్నేహతో పాటు ఉండి వెళ్ళి సోఫాలో కూర్చుని తను కూడా ప్రశాంత్ కోసం ఎదురు చూస్తుంది వరలక్ష్మి. ఈలోగా తన ఫోన్ మెసేజ్ టోన్ వినిపించడంతో వెంటనే వెళ్ళి చూసింది స్నేహ. తన ఫోన్కి ఏవో మెసేజ్లు వచ్చి ఉన్నాయి. ఓపెన్ చేసి చూస్తే వాట్సాప్లో ఫొటోస్ సెండ్ చేశారు ఎవరో. ఎవరివి అనుకుంటూ ఓపెన్ చేసింది. ఆ ఫొటోస్ చూసి షాక్ అయ్యి ఫోన్ పట్టుకుని అలాగే చూస్తోంది. తన కళ్ళలో నుండి నీళ్లు వస్తూనే ఉన్నాయి. స్నేహ కదలకుండా ఫోన్ పట్టుకుని అలాగే నుంచుని ఉండటంతో, ఏమైందే, వాడేమైనా మెసేజ్ పెట్టాడా అన్నారు వరలక్ష్మి. కళ్ళు తుడుచుకుని, లేదమ్మమ్మ ఎవరో అని చెప్పి ఫోన్ పట్టుకుని బయటికి వెళ్ళి ప్రశాంత్ కోసం చూస్తోంది. ఎప్పటికో అర్ధరాత్రికి ఇంటికి చేరుకున్నాడు ప్రశాంత్. అది కూడా చరణ్ ప్రశాంత్ని పట్టుకుని తీసుకొస్తున్నాడు. పరుగున వెళ్ళి ప్రశాంత్ రెండో వైపు పట్టుకుని, ఏమైందన్నయ్యా అని అడిగింది కంగారుగా. వాడు కొంచెం తాగి ఉన్నాడు, నువ్వేం కంగారు పడకు అంటూ లోపలికి తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టారు. మోకాళ్ళపై కూర్చుని ప్రశాంత్ని చూస్తూ ఏడుస్తోంది స్నేహ.
వరలక్ష్మి షాక్ అయ్యి, ఏంట్రా వాడు తాగడమేంటి, అసలు ఏమైంది అని అడిగింది. తెలియదమ్మమ్మ, నేను వెళ్తుంటే దారిలో ప్రశాంత్ కారు ఆగి ఉండటం చూసి మీరు కంగారు పడుతున్నారని చెప్పడానికి వెళ్ళాను. అప్పటికే వాడు కాన్షియస్లో లేడు, మార్నింగ్ లేస్తాడుగా, అప్పుడు మాట్లాడదాం అని ప్రశాంత్ని తన రూమ్కి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకోబెట్టాడు. నువ్వేం కంగారు పడుకో స్నేహ, ఏదున్నా రేపు మాట్లాడదాం, నువ్వు కూడా ప్రశాంతంగా పడుకో అంటూ స్నేహ తల మీద చెయ్యి వేసి అన్నాడు. చిన్నగా నవ్వి తలూపింది స్నేహ. నేను కూడా ఈ నైట్ ఇక్కడే ఉంటాను, ఏదైనా అవసరం ఉంటే పిలువు, పక్క రూమ్లోనే ఉంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ప్రశాంత్ని చూస్తూ వెళ్ళి అతని పక్కన కూర్చుంది. మీరెందుకు ఇలా చేస్తున్నారు హిట్లర్? ఏం దాస్తున్నారు నా దగ్గర? ఏ కారణం మిమ్మల్ని ఇలా చేసేలా చేస్తోంది అంటూ ప్రశాంత్ నుదుటిన ముద్దు పెట్టి తన పక్కనే పడుకుని ప్రశాంత్ని చూస్తూ ఏడ్చి ఏడ్చి ఉండటం వల్ల మెల్లగా నిద్రలోకి జారుకుంది. మార్నింగ్ ప్రశాంత్ లేచేసరికి స్నేహ పక్కన లేదు. తల పట్టుకుని లేచిన ప్రశాంత్ తన రూమ్లో ఉండటం చూసి ఎవరు తీసుకొచ్చుంటారు అని ఆలోచిస్తున్నాడు. ఏరా తాగింది దిగిందా అంటూ లోపలికి వచ్చాడు చరణ్. నువ్వేనా నన్ను నైట్ ఇంటికి తీసుకొచ్చింది? నేనేరా. తాగి రోడ్ మీద పడటం ఎప్పటి నుండి అలవాటు చేసుకున్నావు? ఏం మాట్లాడుతున్నావురా, నేను తాగడమేంటి అన్నాడు ప్రశాంత్ కోపంగా. అంటే తాగింది కూడా మర్చిపోయేంతగా తాగావన్నమాట. రే, ఇంకోసారి నేను తాగాను అంటే నేనేం చేశానో నాకే తెలియదు. నాకు నైట్ సడన్గా ఏమైందో తెలియదు. కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి కార్ పక్కకి ఆపి కళ్ళు మూసుకున్నాను. తర్వాత ఏమైందో తెలియదు అంటూ చరణ్ని చూసి నేను ఇంటికి ఎలా వచ్చాను అన్నాడు. ప్రశాంత్ చెప్పేది నిజమే అనిపించింది చరణ్కి. నువ్వు స్పృహలో లేకపోవడంతో నేనే తీసుకొచ్చాను, కానీ నీ దగ్గర డ్రింక్ చేసినట్టు స్మెల్ వచ్చిందిరా అన్నాడు చరణ్. ప్రశాంత్ తన షర్ట్ స్మెల్ చూసుకుని, నిజమేరా, కానీ నేను తాగలేదు, నిజంరా చెర్రీ. ఏదో జరుగుతోంది, ఏమై ఉంటుంది అనుకుని, అది సరే నైట్ ఎక్కడికి వెళ్ళావు? స్నేహకి కూడా చెప్పకుండా కనీసం ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు. అదే అది నేను అంటూ ఉండగా స్నేహ కాఫీ తీసుకొచ్చి ముందు చరణ్కి తర్వాత ప్రశాంత్కి ఇచ్చి ప్రశాంత్ని అసలు చూడకుండానే కిందకి వెళ్ళిపోయింది. ప్రశాంత్ వెళ్తున్న స్నేహాన్ని చూస్తూ కోపం వచ్చినట్టుంది అనుకుంటూ కాఫీ సిప్ చేస్తున్నాడు. ఏదో చెప్తూ ఆపావు అన్నాడు చరణ్. పూజ ఫోన్ చేసి వెంటనే కలవాలి అంది, వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఎన్ని రోజులు ఇలా? స్నేహకి నిజం చెప్పేయచ్చు కదా. చెప్తే ఏమవుతుందో నీకు తెలియదా అన్నాడు చరణ్ని చూస్తూ. ఏ రోజైనా తెలియాల్సిందే కదా. నువ్వు మాటి మాటికి పూజ దగ్గరికి వెళ్తే స్నేహ నిన్ను తప్పుగా అర్థం చేసుకుంటుందేమో.
తను అలా అనుకోదని అనుకుంటున్నాను. ఒకవేళ అలాంటి రోజే వస్తే నేనే తనకి నిజం చెప్పేస్తాను. సరే జాగ్రత్తరా అని వెళ్తూ, ముందు తాకకుండానే నీ దగ్గర వస్తున్న డ్రింక్ స్మెల్ గురించి ఒకసారి ఆలోచించు అని, నాకు డ్యూటీకి టైం అవుతుంది వెళ్తాను అంటూ వెళ్ళిపోయాడు. అదేమో కానీ ముందు నా మిర్చి కోపాన్ని చల్లార్చాలి అనుకుని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. తను వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసి ఉంచి వరలక్ష్మితో మాట్లాడుతోంది. వాళ్ళని చూసి గుడ్ మార్నింగ్ అంటూ వారి ఎదురుగా కూర్చున్నాడు. ఇద్దరు మొహాలు తిప్పుకున్నారు. అబ్బో చూస్తుంటే వాతావరణం బాగా వేడిగా ఉన్నట్టుంది అనుకుని, నాకు ఆకలేస్తోంది, కనీసం టిఫిన్ అయినా పెడతారా అన్నాడు స్నేహాన్ని చూస్తూ. సైలెంట్గా లేచి వడ్డించింది. తింటూనే మీరు తిన్నారా అని అడిగాడు. అటువైపు నుండి రెస్పాన్స్ లేకపోవడంతో తలెత్తి చూశాడు. వరలక్ష్మి కోపంగా చూస్తోంది. స్నేహ తలదించుకుని ఉంది. ఏంటి అన్నాడు వరలక్ష్మిని చూస్తూ. తింటున్నావుగా తిను, మా గురించి నీకెలాగో పట్టింపు అనేది లేదుగా. మేము తిన్నామో ఉన్నామో పోయామో ఇవేం నీకేం అవసరం లేదు. రాత్రి జరిగిన దానికి I'm sorry నానమ్మ, కానీ అర్జెంట్ ఫోన్ రావడంతో వెళ్ళక తప్పలేదు అన్నాడు ప్రశాంత్. అది విని అక్కడ ఉండలేక వెళ్ళిపోతున్న స్నేహాన్ని పిలిచింది వరలక్ష్మి. వాడికి ఇలా దెబ్బ తగలడం దేనికి సూచనో తెలియదు, అందుకే పూజ చేయించాలి అనుకుంటున్నాను. రేపే పూజ ఏర్పాట్లు చేయిస్తున్నాను, మీ ఇద్దరు పూజలో కూర్చోవాలి. ఎన్ని పనులున్నా పక్కన పెట్టు, కనీసం ఇదైనా చెయ్యి చిన్నా నా కోసం అంది వరలక్ష్మి కోపంగా. నువ్వు చెప్పాక తప్పుతుందా, అలాగే అని టిఫిన్ పూర్తి చేసి హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చాడు. టిఫిన్ చేశాక పైకి రా స్నేహ, నీతో మాట్లాడాలి అని చెప్పి తన రూమ్కి వెళ్ళి ల్యాప్టాప్ ఓపెన్ చేసి వర్క్ చేసుకుంటున్నాడు. టిఫిన్ చేసినా కూడా స్నేహ రూమ్కి వెళ్ళలేదు. వర్క్ చేస్తున్న డల్గా ఉన్న స్నేహ ఫేస్ కళ్ళ ముందు మెదులుతూ ఉండటంతో ల్యాప్టాప్ పక్కన పెట్టి బయటికి వచ్చి స్నేహ కోసం చూశాడు. కింద హాల్లో కూర్చుని టీవీ చూస్తోంది. ఎంత కోపం ఉంటే మాత్రం నన్ను లెక్క చేయవా, చెప్తా నీ పని అనుకుని స్నేహ అని పిలిచాడు గట్టిగా. తల తిప్పి పైకి చూసి మళ్ళీ టీవీ చూడటంలో మునిగిపోయింది. మళ్ళీ స్నేహ అని గట్టిగా పిలిచాడు. ఈసారి తల కూడా పక్కకి తిప్పలేదు. బాగా ఎక్కువైంది నీకు, ఇప్పుడు నువ్వు వస్తావా, నేను రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోనా అన్నాడు గట్టిగా. అయినా రెస్పాన్స్ లేకపోవడంతో ఓకే ఫైన్ అని రూమ్లోకి వెళ్ళిపోయాడు. నిజంగానే వెళ్తాడా, ఎలా వెళ్తాడో నేను చూస్తాను అంటూ టీవీ చూస్తోంది. కానీ అనవసరంగా బెట్టు చేస్తున్నానా అనిపించింది స్నేహకి. తను అలా ఆలోచనలో ఉండగానే ప్రశాంత్ రెడీ అయ్యి కిందకి వచ్చాడు. తనని చూసి షాక్ అయ్యి లేచి నుంచుని ఎక్కడికి అంది. చెప్పాను కదా ఆఫీస్కి అన్నాడు స్నేహ వైపు చూడకుండానే. మీకు ఇంకా దెబ్బ తగ్గలేదు, అలా ఎలా వెళ్తారు? డాక్టర్ చెప్పారు కదా మీకు రెస్ట్ అవసరమని.
నేను బాగానే ఉన్నాను, వెళ్తున్నాను అంటూ 2 అడుగులు వేశాడో లేదో స్నేహ వచ్చి ప్రశాంత్ చెయ్యి పట్టుకుంది. ప్లీజ్ ప్రశాంత్ గారు, ఒక 2 రోజులు ఇంట్లోనే ఉండండి, మీ దెబ్బ తగ్గాక మిమ్మల్ని నేను ఆపను అంటూ బ్రతిమలాడుతోంది. తను అంతలా అడుగుతుంటే కాదనలేకపోయాడు ప్రశాంత్. పైకి మాత్రం కోపాన్ని నటిస్తూ, నీకు నిజంగా నేను ఆఫీస్కి వెళ్ళకూడదు, రెస్ట్ తీసుకోవాలి అని ఉంటే నేను పిలిచిన వెంటనే ఎందుకు రాలేదు అన్నాడు ప్రశాంత్. దానికి సారీ, మీరు ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకోండి ప్లీజ్ అన్నట్టుగా చూసింది. సరే, నేను నీతో మాట్లాడాలి, నాకు కొంచెం పని ఉంది, రేపటికి పూజకి ఏర్పాట్లు చేసుకోవాలి, తర్వాత వస్తాను. ఏంటే బ్రతిమలాడుతుంటే అని స్నేహాన్ని ఎత్తుకుని తన రూమ్కి తీసుకెళ్లాడు. హిట్లర్ వదలండి, అమ్మమ్మ చూస్తారు అంటున్నా వినకుండా రూమ్కి తీసుకెళ్ళి తన్ని దించి డోర్ వేసి వచ్చాడు. ఇప్పుడు చెప్పు, ఏంటి అసలు నీ సైలెన్స్ పొద్దున్నుండి? నాకు ఇలా ఉండటమే వచ్చు, నేను చూసిన స్నేహ ఇలా ఉండదు. అది అప్పుడు, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఉన్నది కేవలం ప్రశాంత్ వైఫ్ స్నేహ. అప్పటికి ఇప్పటికీ ఏం మారింది? అదే నువ్వు, అదే నేను, అదే ప్రేమ. అప్పుడు మన మధ్య ప్రేమ లేదు ప్రశాంత్ గారు, ఇప్పుడు ప్రేమ ఉన్నా ప్రేమ ఉన్నా వాట్ అన్నాడు చేతులు కట్టుకుని. స్నేహ ఏం మాట్లాడలేదు. తనని అలా చూసి, స్నేహ లిజన్, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో నాకు తెలియడం లేదు, బట్ ఒక్క విషయం, అసలు నేను నైట్ ఎందుకు వెళ్ళాల్సి వచ్చిందంటే, ప్లీజ్ మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకండి, మీరు ఎక్కడికి వెళ్ళారో నేను ఊహించగలను, ఈ విషయం గురించి ఇంకా మాట్లాడకండి అంటూ వెళ్తున్న స్నేహాన్ని ఆపి, నేనెక్కడికి వెళ్ళానో ఊహించావా? అంటే నీకు తెలుసా నేను ఎక్కడికి వెళ్ళానో? తెలుసు అంది కన్నీళ్లతో. ఏం తెలుసు అన్నాడు ప్రశాంత్ చిన్నగా. ఫోన్ తీసుకొచ్చి అందులో ఉన్న ఫొటోస్ చూపించింది. అవి ప్రశాంత్ పూజ క్లోజ్గా ఉన్నప్పుడు తీసిన ఫోటోలు. అందులో పూజ ప్రశాంత్ని ముద్దు పెడుతున్నట్టు, అతను కూడా పూజ చుట్టూ చేతులు వేసి సహకరిస్తున్నట్టుగా ఉన్నాయి ఆ ఫోటోలు. వాటిని చూసి షాక్ అయ్యి, ఈ ఫోటోలు అన్నాడు ఒక్కొక్కటి చూస్తూ. మీరు రాత్రి వెళ్ళింది పూజ దగ్గరికి అని నాకు తెలుసు హిట్లర్. ఇవన్నీ ఎవరు తీశారు? నీకెవరు పంపించారు? కానీ స్నేహ, ఇదంతా అబద్ధం అంటారు అంతేనా? అవును. దీన్ని నువ్వు నమ్ముతున్నావా? నమ్మట్లేదు కదా అన్నాడు స్నేహాని చూస్తూ. స్నేహ ఏం మాట్లాడలేదు. స్నేహ, నిన్నే అడుగుతున్నాను, సైలెంట్గా ఉంటే ఏంటి అర్థం? అంటే నువ్వు వీటిని చూసి నిజమనుకుంటున్నావా? కళ్ళ ముందు సాక్ష్యాలు కనిపిస్తుంటే నిజమని నమ్మకుండా ఎలా ఉండగలను ప్రశాంత్ గారు అని ఏడుస్తుంది స్నేహ. చేతిలో ఉన్న ఫోన్ వదిలేశాడు ప్రశాంత్. ఫోన్ లాగే ఆ క్షణం తన గుండె కూడా 1000 ముక్కలైపోయింది. కాసేపు ఇద్దరి మధ్య మౌనం. ఇదేనా నువ్వు నన్ను అర్థం చేసుకుంది? నిన్ను నా భార్యగా నా పక్కన పెట్టుకుని ఇంకో అమ్మాయితో ఛ, అలా ఎలా అనుకున్నావు?
ఈ ప్రపంచం మొత్తం దీన్ని నమ్మినా I don't care, కానీ నువ్వు నువ్వు దీన్ని నమ్మి నా మనసుని చంపేశావు అని కన్నిటిని తుడుచుకుని బయటికి వెళ్ళిపోయాడు. నుంచున్న చోటే కూలబడి నన్ను క్షమించండి అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. బయటికి వెళ్ళిన ప్రశాంత్ నేరుగా ఆఫీస్కి వెళ్ళాడు. తలకి కట్టుతో వచ్చిన బాస్ని చూసి అందరూ ఏమైందా అని ఆశ్చర్యంగా చూస్తున్నారు. తన క్యాబిన్లోకి వెళ్తున్న వాడల్లా ఆగి అందరినీ చూస్తూ వాట్ అన్నాడు. దెబ్బకి అందరూ లేచి నుంచున్నారు. నా మీద కాన్సన్ట్రేషన్ మానేసి వర్క్ మీద చేయండి, కంపెనీకి గ్రోత్ అయినా ఉంటుంది అని సీరియస్ టోన్తో చెప్పి Ravi come to my cabin అని విసురుగా డోర్ తీసి లోపలికి వెళ్ళాడు. గుండె దడతోనే ప్రశాంత్ క్యాబిన్లో అడుగుపెట్టాడు మేనేజర్ రవి. టేబుల్ మీద పెట్టిన ఫైల్స్ తిరిగేస్తూ కొత్త ప్రాజెక్ట్ కోసం డీటెయిల్స్ రెడీ చేయమన్నాను, ఎంతవరకు వచ్చింది అన్నాడు ఫైల్లోనే తలపెట్టి. అవుతుంది సార్, ఇంకొంచెం బ్యాలెన్స్ వర్క్ ఉంది, అది కూడా పూర్తి చేసి ఫైల్ మీకు సబ్మిట్ చేస్తాను సార్ అన్నాడు వణుకుతున్న గొంతుతో. నేను ఆఫీస్కి రావడం తగ్గించాక ఆఫీస్లో వర్క్ చేయడం తగ్గుతున్నట్టుగా ఉంది. లేదు సార్, అందరూ టైంకి వస్తున్నారు. నేను టైంకి రావడం గురించి కాదు అడిగింది, వర్క్ గురించి. ఏంటిది, ఈ ఫైల్ ఫుల్గా తప్పులే, వెళ్ళి కరెక్ట్ చేసి తీసుకురా అని ఫైల్ ఇచ్చి, బై the way ఈరోజు వర్కర్స్ అందరూ ఓవర్ టైం డ్యూటీ చేయాలి, పెండింగ్ వర్క్ అంతా ఫినిష్ చేసి ఇంటికి వెళ్ళాలి, అది ఎంత టైం పట్టినా నాకు అనవసరం అని చెప్పి you may go అన్నాడు. అలాగే సార్ అని చెప్పి ఫైల్ తీసుకుని బయటికి వచ్చాడు. సిస్టమ్ ఆన్ చేసి వర్క్ చేస్తున్న కళ్ళ ముందు నిజం కనిపిస్తుంటే నమ్మకుండా ఎలా ఉంటాను అన్న స్నేహ మాటలే గుర్తొచ్చి కుర్చీలో నుండి లేచి డామిట్ అని కూర్చుని దూరంగా విసిరికొట్టి రూమ్లో ఉన్న మిర్రర్ విండోలో నుండి బయటికి చూస్తున్నాడు. ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. నువ్వు అలా ఎలా ఆలోచించగలిగావు మిర్చి? నిన్ను తప్ప ఇంకొకరిని నా లైఫ్లో ఛ అంటూ టేబుల్ని బలంగా గుద్దాడు. ఇంతలో ఫోన్ రింగ్ అవుతూ ఉండటంతో ఎవరా అని తీసి చూశాడు. మిర్చి అని స్క్రీన్ మీద కనపడగానే కట్ చేసేశాడు. అయినా తను చేస్తూనే ఉండటంతో స్నేహ కాల్ కట్ చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాడు. మేనేజర్ ఫైల్ కరెక్ట్ చేసి ప్రశాంత్కి ఇచ్చాడు. ఎంప్లాయీస్ అందరూ వెళ్ళండి, ఇంకోసారి నేను అడిగినప్పుడు వర్క్ పెండింగ్ పడితే ఊరుకోను అని సీరియస్ వార్నింగ్ ఇచ్చి, మిమ్మల్ని ఎందుకంటున్నా అంటే మేనేజర్గా వర్క్ టైంకి కరెక్ట్గా అయ్యేలా చూడటం మీ రెస్పాన్సిబిలిటీ, హోప్ you understand అని వెళ్ళమన్నాడు. అతను సారీ సార్, ఇంకోసారి రిపీట్ అవ్వకుండా చూసుకుంటాను అని చెప్పి వెళ్ళిపోయాడు. కాసేపటికి ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోయారు. ప్రశాంత్ ఒక్కడే ఆఫీస్లో ఉన్నాడు. ఎన్నిసార్లు చేసినా ప్రశాంత్ ఫోన్ స్విచ్ ఆఫ్ అనే వస్తుండటంతో టైం 10 అయినా ఇంటికి రాలేదని స్నేహానే ఆఫీస్కి బయలుదేరింది. బయట సెక్యూరిటీకి తానెవరో చెప్పి లోపలికి అడుగుపెట్టింది స్నేహ. ఎంప్లాయీస్ అందరూ వెళ్ళిపోవడంతో ఆఫీస్ అంతా చీకటిగా ఉంది. ఎటు వెళ్ళాలో తెలియక ఒక్కో క్యాబిన్ చూసుకుంటూ వెళ్ళింది స్నేహ. ప్రశాంత్ ఉన్న రూమ్ డోర్ తీసేసరికి తల పట్టుకుని కళ్ళు మూసుకుని కూర్చుని ఉన్నాడు. మొదటిసారి అతన్ని పిలవాలంటే భయంగా ఉంది స్నేహకి.
ప్రశాంత్ గారు అంది వణుకుతున్న గొంతుతో. ఆ పిలుపుకి కళ్ళు తెరిచి డోర్ వైపు చూశాడు. స్నేహ నుంచుని ఉంది. ఎందుకొచ్చావు అన్నాడు కోపంగా. మీరింకా ఇంటికి రాలేదని అంది చిన్నగా. ఓ, ఆఫీస్లో ఉన్నానో లేదో అని చూసిపోవడానికి వచ్చావా అన్నాడు చైర్ల నుండి లేస్తూ. ప్రశాంత్ గారు ప్లీజ్, నా ఉద్దేశం మిమ్మల్ని అనుమానించడం కాదు అంది అడుగు ముందుకు వేసి. హిట్లర్ కాస్త ప్రశాంత్ గారు అయిపోయింది కదా. ఒకప్పుడు నువ్వు నన్ను తిడుతూ పిలుస్తున్నా నాకు అందులో ప్రేమ కనిపించేది మిర్చి. ఇప్పుడు నువ్వు ఇంత రెస్పెక్ట్తో పిలుస్తుంటే నువ్వు నాకు ఎంత దూరంలో ఉన్నావో అర్థమైంది. ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో. నిన్ను చూస్తుంటే నా బాధ ఇంకా ఎక్కువ అవుతోంది. Please go away from me. Sneha ఏడుస్తూ చూస్తోంది ప్రశాంత్ని. ఈ మిస్అండర్స్టాండింగ్ వల్లనే మన ప్రశాంత్ స్నేహాలు విడిపోయి ఉంటారా? చూద్దాం తర్వాతి అప్డేట్లో. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.